ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
బీహార్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాతృమూర్తి తల్లిపై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడంతో బీజేపీ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం ఆదివారం పాపన్నపేట మండలంలోని సుభాష్ చంద్రబోస్ చౌరస్తాలో బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేశారు. రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వడ్ల సంతోష్, జిల్లా కార్యవర్గ సభ్యులు బేకొండ రాములు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ, భాగేష్, నరేష్, ఎస్టీ మండల మోర్చా అధ్యక్షులు ప్రకాష్ నాయక్, వడ్ల భాగేష్ పెద్ద సంఖ్యలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ వెంటనే కాంగ్రెస్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ.
ముందుగా ఈరోజు నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యన్న గారికి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా నాయకులు మన బీకొండ రామన్న గారికి, మా పాపన్నపేట మండల వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ యుద్ధ నౌకలకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అయితే నిన్న బీహార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతిపక్ష నేత కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి గురించి చేసినటువంటి అసభ్య పదజాలాన్ని వాడి వారు జుగుప్సాకరమైనటువంటి విషయాలు చర్చించడం జరిగింది. ఆ యొక్క మాటలకు నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పాపన్నపేట మండలంలో అన్ని పోలింగ్ బూత్ల నుంచి నాయకులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలందరూ కూడా పాపన్నపేట మండల కేంద్రానికి చేరుకొని రాహుల్ గాంధీ యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేసి మా యొక్క నిరసనను తెలియజేయడం జరుగుతుంది. అయితే విషయానికి వస్తే భారతదేశానికి పట్టినటువంటి శని, దరిద్రము, చీడ పీడ ఏదైనా ఉన్నదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అవినీతి అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే అవినీతి. ఈ రెండు పర్యాయ పదాల కింద మనం చూస్తూ ఉంటాము. చైనా కానీ అమెరికా కానీ అలాంటి దేశాలు మనకంటే వెనుకబడి ఉన్నటువంటి దేశాలు కూడా ముందుకు పోతున్నాయంటే, ముందుకు వెళ్ళిపోయినాయంటే అక్కడ కారణం ఏంది? రాహుల్ గాంధీ ప్లస్ కాంగ్రెస్ పార్టీ లేకపోవడమే. వీళ్ళను అమెరికా కానీ చైనా కానీ పంపిస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఆరు నెలల ఆ దేశాలను కూడా దివాలా తీపిచ్చే కెపాసిటీ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీలో మాత్రమే ఉంటారు. అయితే ఈ కా రాహుల్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుల్ ఖాన్ చేసేటటువంటి వ్యాఖ్యలు ఇందాక మన మిత్రులు పెద్దన్న చెప్పినట్టుగా పిచ్చెక్కిపోయి మెంటల్ ఎక్కి వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల చనిపోయి దివంగతురాలైనటువంటి నరేంద్ర మోడీ గారి మాతృమూర్తిని తిట్టడానికి కూడా వీళ్ళకి నోరెట్లు వచ్చిందో అర్థం కాని పరిస్థితి.
అట్లనే గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పరిపాలన లోపల మొత్తంగా లక్ష లక్షల కోట్ల రూపాయల స్కాములు జరిగినాయి. అంటే భారతదేశానికి ఆ పైసలు ఇట్లా వంచితే ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయల పైచీలకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నంత డబ్బును కాంగ్రెస్ వాళ్ళు దోపిడీ చేసేసిర్రు. ప్రస్తుతానికి వాళ్ళకి అధికారం లేదు. కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఏంది, ఇప్పుడు ఎప్పుడైతే అధికారం మా చేతిలోకి వస్తుంది, ఎప్పుడెప్పుడు మళ్ళీ మేము దోపిడీ చేయాలి, ఎప్పుడెప్పుడు మళ్ళా దేశం మీద వాడి దోచుకోవాలి, ఎక్కడ టిబెట్ ఒక సైడు, పాకిస్తాన్కి ఒక సైడు, అమెరికా అన్ని దేశాలకు కూడా మన భూభాగాన్ని అమ్మేసి కూడా వాళ్ళు సొమ్ము చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. అట్లాంటి దరిద్రం కాంగ్రెస్ ను మళ్ళీ భారతదేశం లోపల అధికారంలోకి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్న రోజులల్లా రానిచ్చే ప్రసక్తే లేదు. ఇప్పటికైనా కానీ ఈ సిగ్గుమాలిన వ్యాఖ్యలను విరమించుకొని ఆ యొక్క మాతృమూర్తికి క్షమాపణ ఈ రాహుల్ గాంధీ చెప్పినట్టయితే ఆయన జన్మ సార్థకమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఏదేమైనప్పటికీ మళ్ళీ ఇలాంటి పునరావృతం అయినట్టయితే కాంగ్రెస్ కు బీజేపీ నాయకులు గట్టి బుద్ధి చెప్తారు. ఎందుకంటే ప్రపంచంలోనే లార్జెస్ట్ పార్టీ బీజేపీ పార్టీ, ప్రపంచంలో అన్ని పార్టీల కంటే ఎక్కువ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీతో పెట్టుకుంటే రాహుల్ గాంధీ కాదు కాంగ్రెస్ పార్టీ కూడా కనుమరుగైపోతుందని ఈ సందర్భంగా మేము అందరం కూడా హెచ్చరించడం జరుగుతుంది. భారత్ మాతాకి
భారత్ మాతాకి. అయితే దేశంలో అధికారం యొక్క పీట దక్కకపోవడం చేత, పిచ్చి చేత మరి ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి చాలా విచ్చలవిడిగా అనుచితంగా ప్రవహిస్తున్న పిచ్చెక్కిన వ్యక్తిలాగా, ఒక మతోన్మాదిలాగా ప్రవర్తిస్తా ఉన్నాడు. మరి దానికి నిదర్శనం నిన్నటికి బీహార్ ఎన్నికల్లో మరి ప్రచార సరళి లోపల నరేంద్ర మోడీ గారి యొక్క తల్లి గారి మీద విచక్షణారహితంగా మరి అశ్లీలమైనటువంటి పదాలను వాడుతూ తను ప్రవర్తించిన తీరు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, పోయినటువంటి తరంలో మీ తరం అందరూ కూడా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి తరుణంలో ఏ ఒక్కరు కూడా ఇలాంటి దుష్టకరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి సంఘటనలు లేవు. మరి మీరు అధికారం రావట్లేదని చెప్పేసి నువ్వు ప్రధానమంత్రి అయితే కలగంటున్నావేమో కానీ రాహుల్ గాంధీ రెండు వేల నలభై ఐదు వరకు మీకు అధికారం వచ్చేటువంటి ప్రసక్తే లేదు. ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ స్థిరంగా ఉండబోతుంది. మరి నరేంద్ర మోడీ గారిని కానీ భారతీయ జనతా పార్టీ వర్గాలను కానీ రెచ్చగొట్టాలనేటువంటి విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నీ యొక్క క్రమశిక్షణ ఏమైపోయిందో తెలుస్తా ఉంది, నీ అశ్లీలమైనటువంటి పదాలు ఏ విధంగా వాడుతున్నావో చూస్తా ఉన్నారు, ప్రపంచం అంతా కూడా చూస్తుంది. కాబట్టి త్వరలో మీకు ముగింపు పలకబోతా ఉన్నారు. నువ్వు ఖచ్చితంగా తొందరనే మరి నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్ లోపల నీ యొక్క అంతు చూడడానికి పార్లమెంట్ సభ్యులందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
భారత్.
ఈరోజు మన పాపన్నపేట మండల శాఖ తరపున మన అధ్యక్షుల వారికి, మాజీ అధ్యక్షులు బీకోన్ రామదన్న గారికి, నా బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, పాపన్నపేట బీజేపీ పార్టీ అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే నిన్న బీహార్ ఎలక్షన్లల్లో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు దేశం మొత్తం చూస్తుంది. అయితే నరేంద్ర మోడీ గురించి వీళ్ళంతా జీర్ణించుకోలేకపోతారు. ఎందుకంటే ఆయన చేసే ఏదైనా సరే వేరే దేశాలన్నీ ఆయన వైపు చూస్తుంటే వీళ్ళు వంకర బుద్ధి పెట్టుకొని కోతి లెక్క వీళ్ళు లేని లేని దుష్ట ప్రచారాలు చేస్తారు. అసలు బుద్ధుందా రాహుల్ గాంధీ అని అడుగుతున్నా. ఎందుకంటే ఒక మాతృ మాత అంటే ఎట్లనో మన మోడీ గారి తల్లి అటువంటిది. ఆమె ఇదైన రోజుల్లో కూడా ఏ ఒక్కరు చెప్పకుండా ఆయన భుజాల మీద ఎత్తుకపోయి ఆయన ఒక్కరే సొంతగా ఆ ఉన్న ఆయనకి ఏదైతే ఉన్నారో వాళ్ళతోనే తీసుకుపోయింది. కానీ హంగామా ఆర్భాటాలు చేయలే మీ లెక్క. అయితే మీకు ఒకటే సూటిగా అడుగుతున్నాం ఏంటంటే, మోడీ గారిని ఎదిరించే దమ్ము మీకుందా? వాళ్ళ తల్లిని అట్లా అనేది కూడా మీకు మంచిదేనా? గతంలో చూసిర్రు, ఆంధ్రప్రదేశ్లో కూడా చూసిర్రు. మీరు ఏం చూసిర్రు? జగన్ అంటోడు చంద్రబాబు సతీమణి మీద కూడా గిట్లనే వాగిండు. ఏడికి పోయిండు ఇలా కొడుకా రాహుల్ గాంధీ? మీరు కూడా అనుకుంటారు కానీ మీరు కాన్లు గాంధులు గారు. మీరు కాన్లు అని చెప్తున్నా, గాంధులు గారు అని చెప్తున్నాం, గుర్తుపెట్టుకొని. ఏదో పెట్టుకొని గాంధీ పేరు పెట్టుకొని ఏమో చేస్తామనుకుంటారు కానీ అవన్నీ నడవై. మోడీ ఉన్నన్ని రోజులు మీ ఆటలు నడవై. ఏం చూసిర్రు బీహార్ ఎలక్షన్లు? గతంలో కూడా చూసిర్రు, మంచి మంచి కుంభకోణాలు మిత్రుడు చెప్పినట్టుగా అవన్నీ చేసుకుంటూ వచ్చిర్రు మీరు. లాల్ ప్రసాద్ యాదవ్ ఎన్ని రోజులు జైల్లో తెలియదా మీకు? అట్లా మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో మినిస్టర్లు కానీ వాళ్ళు కానీ మొత్తం కటకల సూ సువ్వలు లెక్క పెడుతున్నారు మీరు. కాబట్టి మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు మోడీ కానీ మోడీ తల్లిని కానీ మీరు ఎంబడే క్షమాపణ చెప్పాలి. లేదంటే కొడుక నీ ఇంటిని కూడా ముట్టయిస్తాం ఢిల్లీకి వచ్చి. మొన్న ఫస్ట్ ఫస్ట్ మా ఎంపీ గారు గెలవంగానే మీ ఇంటికి వచ్చి గుర్తుందా? ఎంపీ గారు వస్తుంది తెలవంగా దెంకపోయిన ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో లేవు నువ్వు. అట్లా మొత్తం జనం బీజేపీ మొత్తం కూడా కదిలి వచ్చి నీ ఇంటిని ముట్టడిస్తుంది. జాగ్రత్త ఖబర్దార్ అని చెప్తున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నాం, ఒకవేళ వరదలు వచ్చి ఇవన్నీ కొట్టుకపోతుంటే మీరు పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే ఖండించాల్సి పోయి ఇంకా వాళ్ళ సపోర్ట్ చేస్తే ఎంతవరకు మంచిది కాదు. జాగ్రత్త రాహుల్ గాంధీ, జాగ్రత్త, ఖబర్దార్. మాతాకి జై, భారత్ మాతాకి జై.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.